Hello guys, welcome back to our channel Nitish Kavya vlogs. ఈ రోజు నేను బెల్లం గవ్వలు అయితే చేస్తున్నా. అది మైదా పిండితోనండి. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసండి. దీనికోసం ఒక ప్లేట్లో రెండు కప్పులు మైదా, ఒక పావు కప్పు కరచినొక వేసుకోవాలి. కరచినొక వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నెయ్యి కానీ నూనె కానీ కరిగించి వేసుకోవాలండి. నేనైతే కొంచెం నూనె అయితే వేస్తున్నా. ఇది వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. గవ్వలు చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే మనం పిండి కలుపుకోవడంలో ఉంటుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇలా పిండి కలుపుకొని ముద్ద చుట్టు చూస్తే మనకి పర్ఫెక్ట్గా ముద్ద అనేది చుట్టుకుంటే మనకి పిండికి సరిపడా నెయ్యి అయితే సరిపోయినట్టు. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా చపాతీ పిండిలో సాఫ్ట్గా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలండి. బాల్స్ అనేవి చిన్నగా చేసుకోండి, అప్పుడే మనకి లోపల వరకు సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇలా బాల్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఇలా మనం నూనెలో దేవుకునే గరిటె లాంటిది ఉంటుంది కదా, చిల్లులు గరిటె, దాంతో ఇలా మనం బాల్స్ని ఇలా రోల్ చేస్తే మనకి ఈజీగా గవ్వల షేప్ అనేది వచ్చేస్తుంది. మీ దగ్గర చెక్కల పీట ఉన్నా సరే చెక్క పీటతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసి చూపించానండి. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో వన్ బై వన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి గవ్వలు అనేవి లోపల వరకు ఫ్రై అవుతాయి. లేదు అంటే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల లోపలంతా పిండి పిండిగా ఉండిపోతాయి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతావన్నీ కూడా వన్ బై వన్ స్లోగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో రెండు కప్పు రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. అందులో two three spoons water, one spoon నెయ్యి వేసుకొని బెల్లం కరిగించి బెల్లం పాకం బాగా మరిగించుకోవాలండి. బెల్లం పాకం బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వలు అయితే వేసుకోవాలి. గవ్వలు చూసారు ఎంత పర్ఫెక్ట్గా లోపల వరకు ఫ్రై అయ్యాయో. ఇలా గవ్వలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే సపరేట్ చేసేసుకోవాలి, లేకపోతే అన్నీ కలిపి ముద్దలా అంటుకుపోతాయండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ అయితే స్టోర్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.